લોટુ રશ એકદમ આરામ કે વન રોડિંગ કે ટુ રોડિંગ ఒక మనిషి సంకల్పం వల్ల నాడు నేడు పథకంలో కార్పొరేట్ బడులకు ధీటుగా ప్రభుత్వ బడుల రూపురేఖలే మారిపోయాయి స్కూల్లో మౌలిక వసతుల కల్పన జరిగింది విద్యార్థుల అభ్యాసానికి ఆహ్లాదకరమైన వాతావరణం ఉంది నా పేరు జీ గోపాలకృష్ణ నేను పదో తరగతి చదువుతున్నాను గుంటూరు జిల్లాలోని వెనుగల్ల పాఠశాలలో నేను చదువుతున్నాను నేను పెద్ద నాక ఏం కాబోతున్నానో చెప్తున్నాను నా నేను పెద్ద నాక సాఫ్ట్వేర్ ఇంజనీర్ అవుతున్నాను ఎందుకంటే నాకు అది చాలా నాకు నాకు ఇష్టమైన ఫేవరెట్ సబ్జెక్ట్ మ్యాథ్స్ మ్యాథ్స్ వల్ల నేను మంచిగా సాఫ్ట్వేర్ చేయగలను నేను ఆశిస్తున్నాను నేను మా మావయ్యను చూసి ఇన్స్పైర్ అయ్యాను దానివల్ల మంచిగా నేను కంప్యూటర్ కూడా నాకు చాలా వచ్చు కాబట్టి నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్లో చేరి మంచి మంచి గ్యాడ్జెట్స్ కనిపెడదామని అనుకుంటున్నాను అందుకే నాకు సాఫ్ట్వేర్ ఇంజనీర్ అంటే ఇష్టం దిస్ ఇస్ రామకృష్ణ రెగ్యులగడ్డ మై డాటర్ యాజ్ స్టడింగ్ హియర్ ప్రైవేట్ స్కూల్స్ కంటే కూడా గవర్నమెంట్ స్కూల్స్ చాలా బాగున్నాయి ఎందుకంటే ఇక్కడ ఓన్గానే అవుతున్నారు ప్రైవేట్ స్కూల్ వచ్చేసరికి ఆర్టిఫిషియల్గా అంత డబ్బుడి సెక్షన్ లాగా ఉంది సో కొంచెం ఇబ్బంది అవుతుంది కాబట్టి ఇక్కడ బాగుందని మేము అనుకుని ఇక్కడే జాయిన్ చేయడం జరిగింది ఇలాంటి స్కూల్స్ ఇంకా అన్నీ డెవలప్ అవుతున్నాయి గవర్నమెంట్ కూడా బాగా సపోర్ట్ చేస్తుంది ఇలాంటి ఇంకా జరగాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను యాక్టివిటీస్ కూడా చాలా బాగున్నాయి యాజ్ ఏ పేరెంట్స్ వి ఆర్ వెరీ హ్యాపీ ప్రభుత్వ బడుల్లో నిరంతర నీటి వసతితో పాటు మరుగుదొడ్లు, రక్షిత తాగునీటి సరఫరా పాఠశాల పరిసరాలకు పెయింటింగ్లతో సర్వాంగ సుందరంగా ఉన్నాయి గ్రీన్ షాప్ బోర్డ్ డిజిటల్ క్లాస్ రూమ్స్ ఫ్యాన్లు ట్యూబ్ లైట్స్ విద్యార్థుల సిబ్బంది కోసం ఫర్నిచర్ ఇంగ్లీష్ ల్యాబ్ వంటగది వంటి సదుపాయాలు అదనం తరగతి గదులు డిజిటల్ లెర్నింగ్ వేదికలుగా మారాయి ఏపీలోని ప్రతి బిడ్డకు ప్రపంచ స్థాయి విద్య అందించాలన్నదే ఆయన తపన తాపత్రయం సాధికారతకు విద్య కీలకం నాణ్యమైన విద్య ప్రతి బిడ్డకు అందుతోంది ప్రభుత్వ బడులంటే ఓ నమ్మకం ప్రభుత్వ బడుల్లో చదువుకుంటే అన్న ఉన్నాడు బాగా చదివిస్తాడనే నమ్మకం రాష్ట్రంలో బడికి వెళ్లే పిల్లలికే కాదు అక్క చెల్లెమ్మలకు కూడా కలిగింది